ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి swarnagiri SriVenkateswaraSwamy వారి యొక్క దివ్య క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాల్ని పురస్కరించుకొని వైభవోపేతంగా కడు రమణీయంగా స్వామివారికి మొదటి రోజున ఉత్తర ద్వార దర్శనాలు ఇత్యాది కార్యక్రమాలన్నింటినీ కూడా సంపూర్ణం చేసుకున్నాము. స్వామివారికి వాహనాలలో చాలా విశేషమైనటువంటి వాహనము గజవాహనము ఇక్కడ మనందరికీ కూడా కనబడుతున్నది. అలాంటి మన swarnagiri క్షేత్రానికి తమిళనాడు శ్రీరంగము ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీరంగము నుంచి చక్కటి ఏనుగుని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ప్రతిరోజు కూడా మనం నిర్వహించుకున్న ఈ సమయంలో ఈ ఏనుగు ఇక్కడే ఉండి ప్రతిరోజు స్వామివారి ఊరేగింపు, అట్లాగే సమస్త భక్తజన సందోహం అందరికీ కూడా దర్శనార్థం విచ్చేయడం ఇక్కడ చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క ఏనుగు గజవాహనాన్ని అట్లాగే స్వర్ణగిరీశుడు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలను తిలకించడానికి ఇక్కడికి విచ్చేసి ఆ గజవాహనుడి యొక్క దీవెనలు తీసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. swarnagiri క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవింద.